అమావాస్య అనంతరం పూజ గదంతా శుభ్రం చేసుకొని గోమయంతో అలుక్కొని పేపర్లు వేసుకొని మొత్తం పూజ సామాన్లు నీట్గా కడుక్కొని నేను పూజ అయితే మొదలు పెట్టడానికి ప్రారంభించాను. పూజ సామాన్లన్నీ సర్దుకున్నాను. అనంతరం ఈ రోజు నుంచి శరన్నవరాత్రులు కాబట్టి అమ్మవారిని గోమయంతో అలికిన ప్రదేశంలో ముగ్గు వేసుకున్నాను. ముగ్గు వేసుకొని దాని మీద ఒక ఎర్రని వస్త్రం సమర్పించి దాని గంగా జలంతో కలుపుకున్న పసుపు ముద్దనైతే నేను ఇక్కడ ముగ్గు మీద పీట పీట వేసుకోవడానికి ప్రత్యేకమైన స్థలం లేదు కాబట్టి ముగ్గు మీద పెట్టుకొని తొమ్మిది గవ్వల్ని అలంకరించుకొని అమ్మవారిని ప్రతిరోజు ఖడ్గమాల స్తోత్రంతో మనము అర్చన చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం మనకి బాగా లభిస్తుంది. ఏమి చేయలేకపోయినా ఇదొక్కటి చేసుకున్నా చాలు. ఖడ్గము అంటే ఎలాంటి దాన్నైనా ఖండించేది, అంత శక్తివంతమైన దుర్గాదేవి ఖడ్గమాలం. ప్రతిరోజు అష్టోత్తరాలతో పాటు ఇది కూడా చేసుకోవటం వల్ల మనకున్న బాధలన్నీ తొలగిపోతాయి. ఈ రోజు నుంచి శరన్నవరాత్రులు మొదటి రోజు అందరికీ శుభాకాంక్షలు.